మంచిర్యాల అల్ఫోర్స్ కాలేజ్ ఫ్రెషర్స్ డే సందర్భంగా ఈరోజు ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మాత్రం ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. అసలు ఈ ఫ్రెషర్స్ డేకి సంబంధించిన వివరాలు మనతో పాటు అల్ఫోర్స్ కాలేజీల చైర్మన్ వి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ ఫ్రెషర్స్ డే ముఖ్య ఉద్దేశం ఏంటి?
యా, జనరల్లీ ప్రతి సంవత్సరం కూడా మరి ఇయర్ బిగినింగ్లో జూనియర్ ఇంటర్ పిల్లలకి ముఖ్యంగా వాళ్ళకి కాలేజ్ అట్మాస్ఫియర్ అంటే ఒక భయం అనేది లేకుండా ఫ్రెండ్స్ మధ్య ముఖ్యంగా సీనియర్లతో మింగిల్ కావడం, ఫ్యాకల్టీతో మింగిల్ కావడం, క్యాంపస్ అంటే ఒక భయం లేని వాతావరణం ఏర్పడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడుతుంటే that cultural programmes వాటిలో కూడా పిల్లలు యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుంటారు. ఇవాళ పిల్లలు ఎలా ఉన్నారు అంటే ఓన్లీ టీవీలకు, సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యి అసలు మిగతా యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి లేదు. ఒకప్పుడు మేము చూస్తున్నాం కదా, పిల్లలు బాయ్స్ అయితే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకునే వాళ్ళు పొద్దున్నే లేచి, తల్లిదండ్రులు వద్దనే వాళ్ళు. కానీ ఇవాళ బతిలాడి గ్రౌండ్కి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అట్లాగే బతిలాడి డ్యాన్సులు చేయమనే పరిస్థితి ఏర్పడుతున్నది. అంటే పిల్లలు దేనికి కూడా ఇంట్రెస్ట్ చూపించకుండా ఒక ముభావంగా ఉండే పరిస్థితులు ఇవాళ చాలా కనపడుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇలా ఒకరికొకరు మింగిల్ కావడం మూలన వాళ్ళు కొంచెం మరి దాని నుంచి బయటకు వస్తారన్న ఒక ఆలోచన. ముఖ్యంగా పిల్లలకి ఐఐటి మెయిన్స్ కానీ నీట్ కానీ మరి ఏ రకంగా చదివితే సీట్లు వస్తాయి అనేది కూడా ఈరోజు మేము వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇవాళ చాలా బాధాకరమైన విషయం, అసలు 160 మార్కుల పరీక్ష ఎప్సెట్లో చూస్తే సగం మార్కులు వచ్చిన వాళ్ళు 10,000 మంది కూడా లేకుండా వెళ్తున్నారు. అలాగే ఇవాళ ఐఐటి అడ్వాన్స్లు కూడా చూసుకుంటే 2,50,000 మంది the top cream India people రాసిన పరీక్షలో 2,000 మందికి మాత్రమే సగం మార్కులు వచ్చాయి. అంటే ఇవాళ పిల్లలు చదువుతున్నారు కానీ ఇంకా ఒక సీరియస్గా చదవట్లేదు. కాబట్టి మా పిల్లలందరికీ మరి ఎన్ని మార్కులు వస్తే ఎక్కడ సీట్ వస్తుంది అని ఒక దిశానిర్దేశం చేశాం. రాబోయే రోజుల్లో ఇప్పటికే మంచిర్యాల అల్ఫోర్స్ మంచి ఫలితాలు సాధిస్తుంది. ఇప్పుడు ఏసీ క్యాంపస్ ఇది మా సెకండ్ బ్యాచ్, అంటే ఈ సీనియర్స్ ఫస్ట్ టైం మరి ఎగ్జామ్స్ రాయబోతున్నారు. తప్పకుండా 2026లో సంచలనమైన ఫలితాలు మన మంచిర్యాల అల్ఫోర్స్ ద్వారా సాధిస్తామనే నమ్మకంతో ఉన్నాం. మరి పిల్లలు చాలా చక్కగా ఈరోజు మరి అన్నిట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు, వారికి అభినందనలు. అలాగే రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్స్ తెస్తారనే నమ్మకంతో వారికి మరి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
విద్యార్థులు అంటే పిల్లలు ఇప్పుడున్న మారుతున్న కాలానికి అనుకూలంగా చదవాలి అంటే రేపు వాళ్ళ ఫ్యూచర్ ఇంకా బాగుండాలి అంటే పిల్లలకు ఎలాంటి క్రమశిక్షణతో ఉండాలి? మీరు విద్యార్థులకు ఏం చెప్తారు?
యా, ముఖ్యంగా పిల్లలకి యాక్చువల్లీ ఏమవుతుందంటే చాలా ఫ్యామిలీస్లో తల్లిదండ్రుల కంట్రోల్లో లేకుండా పిల్లలు పోతున్నారు. తల్లిదండ్రులు కంట్రోల్ లేకున్నా పర్లేదు, పిల్లలకు సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్న వాళ్ళు మంచి రిజల్ట్ సాధిస్తున్నారు. అయితే ఎక్కడైతే తల్లిదండ్రుల కంట్రోల్ లేరో ఎప్పటికైనా తల్లిదండ్రులు గమనించాలి, మనం ఎంత డబ్బులు సంపాదిస్తున్నామో ఆ పిల్లలకి అనేది కాదు, పిల్లలకు ఒక క్రమశిక్షణ, ఒక సిన్సియారిటీ ఇచ్చి కాలేజీకి రెగ్యులర్ పంపిస్తే చాలు, మేమే సీట్లు ఇస్తామంటున్నాం. తల్లిదండ్రులతో నేను ఈ మధ్య సవాల్ కూడా వేశాను, మీరు నాకు ప్రతిరోజు కాలేజీ పంపించండి, ప్రతి ఎగ్జామ్ రాపించండి, మీ వాడి సీట్ రాలేకపోతే నేను రిటర్న్ చేస్తాను మీ ఫీజు అని చెప్పాను. కాబట్టి మరి అసలు పిల్లలు తల్లిదండ్రులు చెప్పినట్టుగా విని రెగ్యులర్ అటెండెన్స్ ఉండట్లేదు. కాబట్టి ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పిల్లలతో కాసేపు గడపండి, పిల్లలు అసలు ఏం కోరుకుంటున్నారు, ఎందుకు డీవియేట్ అవుతున్నారు చదువుకి అన్నది కూడా గమనించి, కావాలంటే మరి మాతో కూడా మీరు ఒకసారి కలిస్తే వీల్ ఆల్సో గైడ్ తల్లిదండ్రులు ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనేది. తల్లిదండ్రులు, స్టాఫ్, పిల్లలు ముగ్గురు కలిసినప్పుడు డెఫినెట్గా ర్యాంక్ వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే పిల్లలు మేము కలిసినప్పుడు తల్లిదండ్రులు జనరల్ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. తల్లిదండ్రులు మేము కలిసినప్పుడు పిల్లలు అసలు వాడు ఎవడు కూడా వినడు, నా తల్లిదండ్రులకు వినడు, కాలేజీకి వినడు. అలాంటి సమయంలో కూడా మనం పిల్లల్ని ఏం చేయలేకపోతున్నాం.
అంటే తెలంగాణ అంటే వివిధ వేరే రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున అంటే ఐఐటిలో కానీ, డాక్టర్స్గా కానీ, ఇంజనీర్లు కానీ వేరే రాష్ట్రాలలో, తెలంగాణకు వచ్చేసరికి తక్కువగా దీంట్లో సీట్లు సంపాదిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అది నిజంగా చెప్పాలంటే మనము మన పిల్లలు ఎక్కువ సంఖ్యలోనే సీట్లు సంపాదిస్తున్నారు. ముఖ్యంగా ఐఐటీస్లో గత 30 ఏళ్ళ నుంచి కూడా ఐఐటి రిజల్ట్స్ వచ్చినాక తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. ఈ మధ్య కాలంలో కూడా పోటీ పెరిగి మన వాళ్ళు సంపాదిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా అది హార్డ్లీ ఒక 5 to 6% మాత్రమే సక్సెస్ రేట్ కనబడుతున్నది. దీన్ని ఇంక్రీజ్ చేయాలంటే కొంచెం తల్లిదండ్రులు కూడా ఇంట్రెస్ట్ పెట్టాల్సింది.
Thank you sir. మొత్తానికి తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయుల కలయికతో మాత్రం ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాటగా నిలుస్తుందని చెప్పి Alphores కాలేజీల చైర్మన్.